హెచ్ఆర్సిఐ పెద్దపల్లి వారు ఇక్కడ రెండవ వార్షికోత్సవం నిర్వహించుకోవడం జరిగింది. ఇప్పుడు వారితో మాట్లాడదాం.
రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా వార్షికోత్సవం, రెండవ సంవత్సర వార్షికోత్సవానికి ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో ఎస్ఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో మొన్న 25వ తారీఖు నాడు, మే 25వ తారీఖు నాడు ఇండియా లెవెల్లో అన్ని రాష్ట్రాల నుంచి కూడా, అన్ని జిల్లాల నుంచి కూడా వెళ్ళడం జరిగింది. మన పెద్దపల్లి నుంచి జాయింట్ సెక్రటరీగా నేను, మన కోఆర్డినేటర్గా లింగమూర్తి అన్న గారు, మన టీం అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇప్పటి వరకు 2 సంవత్సరాలు ముగించుకోవడం జరిగింది. ఈరోజు ఏంటంటే 2 సంవత్సరాలు ముగించుకున్న కారణంగా పెద్దపల్లి జిల్లాలో ఉన్న కోఆర్డినేటర్స్ ఎవరైతే ఉన్నారో, మన Human Rights Council for India members ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మనం గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ జరుపుకోవడం జరుగుతుంది. రానున్న కాలంలో Human Rights Council for India అనే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మనం చేసి ప్రతి మన జిల్లాలోని ప్రతి మండలాల్లో, ప్రతి గ్రామాల్లో ప్రతి ఒక్కరు కూడా తెలిసేలా మనం చేద్దాం. ఎక్కడైతే సమస్య ఉంటుందో అక్కడ పరిష్కారం ఉంటుందనే అంశం మీద మనము మాట్లాడాలి. ఎక్కడ సమస్య ఉన్నా మనం వాళ్ళతోటి పరిష్కరించే విధంగా సామరస్యంగా మనం వెళ్ళి వాళ్ళకు సహకరించి సమస్యలను క్లోజ్ చేయాలి. సో ఇది ఈ మన పెద్దపల్లి జిల్లాలో ఏంటంటే ఇంకా కూడా అన్ని మండలాల వారిగా కూడా స్ప్రెడ్ చేయాలి. రానున్న కాలంలో మనం ఈ విజయోత్సవ కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను.
Human Rights Council of India Peddapalli district president Venkatesh అండి నా పేరు. ఈ రానున్న కాలంలో అన్ని మండలాల్లో అన్ని కమిటీలు వేసి ఏ సమస్య ఉన్నా, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా మమ్మల్ని సంప్రదించగలరు. ఎల్లవేళలా మేము మీ అందరికీ అందుబాటులో ఉంటాం.